Welcome to my channel Bhavani ladies world. ఈరోజు నేను బ్యాంగిల్ సెట్టింగ్ అనేది ఎలా చేస్తానో షాప్లో చూపిస్తాను. ఇది కస్టమర్ శారీ. దీంట్లో ఎల్లో బ్లూ పింక్ కాంబినేషన్. వాళ్ళది కొంగు బ్లూ వచ్చింది, దీని మీద పింక్ వచ్చింది, బ్లౌజ్ కూడా పింక్ వచ్చింది కాబట్టి పింక్ ఎక్కువగా హైలైట్ చేసి బ్యాంగిల్ సెట్ చేయమని చెప్పారు. నేనైతే నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్తో ఇలా సెట్ చేస్తున్నాను. ఇది మెటల్ బ్యాంగిల్ సెట్. ఇదిగోండి, ఇది మెటల్ బ్యాంగిల్స్ సెట్ ఉంది. ఇలానే వస్తుంది మనకి బ్యాంగిల్ సెట్ అనేది. ఈ కలర్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. దీనిలో ఇప్పుడు నేను ఎల్లో పింక్ కాంబినేషన్ సెట్ చేస్తాను. ఎల్లోనేమో థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి మెటల్లో. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ని ఈ మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో, ఈ బ్లూ కలర్ ఏమో మెటల్ బ్యాంగిల్స్, ఇవి హాఫ్ డజనే సెట్ చేస్తున్నాను. చూడండి ఎలా సెట్ చేస్తాను. మనం ఎప్పుడైనా మధ్యలో ఇలా బ్యాంగిల్స్ వేస్తే మనకి లుక్ అనిపించాలి వెంటనే. అట్లా అనిపించినప్పుడు మనం సెట్ చేయొచ్చు. కొన్ని కలర్స్ అయితే చూడంగానే మంచిగా అనిపిస్తాయి, కొన్ని ఏమో మంచిగా అనిపించవు. ఇవి డార్క్ కలర్ కదా, అన్నీ పింక్ ఎల్లో బ్లూ మంచిగా కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇలా సెట్ చేశాను. ఎలా ఉన్నాయి. ఇది ఒక హ్యాండ్కి వస్తుంది, ఇది ఇంకో హ్యాండ్కి. ఇలా కస్టమర్ మనకి ఇచ్చినప్పుడు వెంటనే మనం మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్లో ఏవైతే బాగుంటాయో మనకు ఒక ఐడియా రావాలి. మనకు ఆ కాంబినేషన్ని దాని ప్రకారం సెట్ చేస్తే కస్టమర్స్కి కూడా నచ్చుతాయి. మన దగ్గర ఏ బ్యాంగిల్స్ ఉన్నాయి అని అన్నీ చూపించలేం కదా, మనకి వెంటనే వాళ్ళు చూపించగానే ఏ బ్యాంగిల్స్ సెట్ చేస్తే ఏ బ్యాంగిల్స్ బాగుంటాయి అనేది మనకు ఒక ఐడియా వస్తే ఇలా సెట్ చేయొచ్చు. చూడండి ఈ శారీకి ఈ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి. మెటల్ బ్యాంగిల్స్ మొత్తం సెట్ చేశాను. ఇదిగోండి yellow blue colour pink colour combination చాలా బాగా వచ్చింది. నేను ఇప్పుడు ఇంకో శారీ కూడా ఇప్పుడు సెట్ చేస్తాను. శారీ చూడండి, ఎల్లో అను వైలెట్ కాంబినేషన్. ఈ కాంబినేషన్లో మనకి ఇప్పుడు బ్యాంగిల్ సెట్ చేస్తాను. ఇవి మనకి మామూలుగా జార్జెట్ శారీనే కాబట్టి దీనికి సింపుల్గా సెట్ చేస్తున్నాను. తక్కువ రేట్లో కూడా ఇలా సెట్ చేయొచ్చు బ్యాంగిల్స్. ఈ రెండు కాంబినేషన్ చూడండి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. ఎల్లోకి ఎల్లో బాగుంది, వైలెట్కి వైలెట్. ఇది చాలా సింపుల్గా కావాలి అనే వాళ్ళకి ఇట్లా సెట్ చేస్తాం మేము. కాస్ట్లీ బ్యాంగిల్స్ సెట్ చేస్తాను, ఇలా సింపుల్గా కూడా సెట్ చేస్తాను. కస్టమర్లు కూడా వాళ్ళు అందరూ రేట్ పెట్టారు కదా బ్యాంగిల్స్కి. ఇప్పుడు చూడండి ఈ బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో. ఇంకా హెవీగా కావాలి అనుకుంటే సైడ్ బ్యాంగిల్స్ని ఇలా సెట్ చేయొచ్చు. ఇవి సైడ్ బ్యాంగిల్స్, ఇవి స్టోన్ బ్యాంగిల్స్. ఇవి మనం దీనిలో చూడండి కాంబినేషన్ కరెక్ట్గా ఎల్లో కలర్ వైట్ స్టోను ఇలా సెట్ చేస్తే కూడా చాలా బాగుంది. నేనైతే కస్టమర్స్కి తక్కువ రేట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇలా సెట్ చేస్తాను. చాలా బాగున్నాయి కదా. మనం ఎలా కావాలంటే అలా మన దగ్గర బ్యాంగిల్స్ ఉండాలి, కానీ కస్టమర్స్కి ఏ కలర్ ఉంటే ఆ కలర్ని మంచిగా సెట్ చేయొచ్చు. బ్యాంగిల్స్ సెట్ చేశాను. తక్కువ రేట్లో కావాలి అన్న వాళ్ళకి ఇలా సెట్ చేస్తాను. Cheap and best bangles. అసలు మనం ఇలాంటివి ఒక్కటి కస్టమర్కి ఇప్పించామంటే వాళ్ళకి ఈ మధ్యలో కలర్స్ చాలా తీసుకోవచ్చు. ఈ సైడ్ గాజులు వేటికైనా వేసుకోవచ్చు. అలా కూడా చెప్పి నేనైతే కస్టమర్స్కి సేల్ చేస్తూ ఉంటాను బ్యాంగిల్స్. ఇదిగోండి, ఇది కస్టమర్ శారీ. ఈ శారీకి ఇప్పుడు నేను బ్యాంగిల్స్ ఎట్లా సెట్ చేస్తానో చూడండి. మా కస్టమర్ శారీ ఇవ్వగానే మా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ అన్నిట్లో ఆ కలర్ ఎక్కడుందో వెతుకుతాను. ఇదిగోండి, దీనికైతే ఈ కలర్ పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఈ కలర్ చాలా బాగుంది, పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇది కస్టమర్ కూడా ఓకే అన్నారు ఈ మోడల్. ఇప్పుడు దీనిలో ఇంకా వేరే ఏమన్నా వేస్తే బాగుంటాయేమో చూస్తాను. తీసుకురా. ఈ శారీకి ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ తీయమ్మ. ఇలా మేము బ్యాంగిల్స్ కరెక్ట్గా కలర్ ఏది సెట్ అవుతుందో చూసి అది కస్టమర్కి నచ్చితే ఆ బ్యాంగిల్స్ వాళ్ళకి సెట్ చేసి చూపిస్తాను. ఈ రెండు combination gold and blue colour same బ్యాంగిల్లో కూడా అదే కాంబినేషన్ ఉంది. ఇంకా వేరే వేయకున్నా ఏం లేదు, కాకపోతే కస్టమర్ ఇంకా కావాలి అంటున్నారు, ఏదైనా సెట్ చేసి చూపిస్తాను. సెలెక్ట్ చేసుకున్నారు కస్టమరు. ఇదిగోండి, ఇలా సెట్ చేస్తున్నాను. కస్టమర్ టేస్ట్ని బట్టి సెట్ చేస్తాం. మేమైతే ఇది ఒక్కటే ఇట్లా బాగుంటుంది అంటే, లేదు నాకు సైడ్ గాజులు కావాలి, హెవీగా కావాలి అన్నారు. ఇదిగోండి, ఇలా సెట్ చేశాను, వాళ్ళు ఓకే అన్నారు. ఎలా ఉన్నాయండి బ్యాంగిల్స్? ఇలా కూడా హెవీగా చాలా బాగున్నాయి. మట్టి గాజులు అయితే ఇవి, మెటల్ గాజులు ఇవి. ఈ రెండు బ్యాంగిల్స్ని మట్టి గాజుల్లో కలర్ పర్ఫెక్ట్గా సెట్ అయింది. గోల్డ్లోనేమో ఇవి కూడా బాగున్నాయి బ్యాంగిల్స్. పార్టీ వేర్కి అయితే ఈ బ్యాంగిల్స్ అనేవి చాలా బాగుంటాయి. కస్టమర్స్ బ్యాంగిల్స్ ఎలా సెలెక్ట్ చేసుకుంటారు, ఎలా సెట్ చేస్తాను నేను అనేది కూడా కస్టమర్స్ ఉన్నప్పుడు కూడా వీడియోస్ తీస్తాను.
ఇదిగోండి, కస్టమర్స్ వాళ్ళ శారీని బట్టి ఇక్కడ బ్యాంగిల్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటారు. మేము బ్యాంగిల్స్ అన్నీ ఇలా ర్యాక్లో ఉంచుతాను. దాంతో వాళ్ళు వాళ్ళకి నచ్చిన మోడల్ని ఈజీగా సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళు ఇప్పుడు ఈ సెట్ బ్యాంగిల్ మధ్యలో ఈ పింక్ కలర్ బ్యాంగిల్ సెట్ చేయమన్నారు. మేమైతే కస్టమర్స్కి ఇలా సెట్ చేసి చూపించాము.
ఆ రాళ్ళ గాజులైనా
వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి. కొంతమంది ఇలా రేటు వాళ్ళకి నచ్చిన దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటారు. వీటికి సైడ్ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ కావాలన్నారు. అవి కూడా వేసి చూపించాము. వాళ్ళు ఓకే అన్నారు. ఇలా కస్టమర్ టేస్ట్ని బట్టి బ్యాంగిల్స్ అనేది సెట్ చేస్తూ ఉంటాను.
దీనిలో బ్లూ కలరు సెట్ బ్యాంగిల్స్, అవి సెట్ బ్యాంగిల్ మధ్యలో నేనైతే డజన్ బ్యాంగిల్స్ పింక్ కలర్ వేశాను, స్టోన్ బ్యాంగిల్స్ వేశాను.
ముందేస్తే పక్కకు
చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. ఇదైతే చీప్ అండ్ బెస్ట్ బ్యాంగిల్స్. అందరూ బడ్జెట్ పెట్టలేరు కదా, ఇలా తక్కువ రేటులో కూడా కొంచెం హెవీగా ఉండేటట్టు పార్టీ వేర్గా సెట్ చేయమంటే ఇలా సెట్ చేయొచ్చు.
ఎలా ఉంది? పక్క జరగమ్మ, వాళ్ళు చూపిస్తాను.
గాజులు అలా ర్యాకుల్లో పెట్టి డైరెక్ట్గా అట్లా అమ్మడం కంటే వాళ్ళు ఇచ్చిన శారీని బట్టి మనం బ్యాంగిల్ సెట్ చేసి ఇస్తే కస్టమర్స్కి ఎప్పుడైనా నచ్చుతాయి. మేము ఎలా అయితే సెట్ చేస్తామో అలానే ప్యాక్ చేస్తాము, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు ఏ బ్యాంగిల్స్ ఎలా సెట్ చేసాము అనేది అర్థం కాక.
ఇంకెన్ని 8
అందుకే మేము ఎట్లా సెట్ చేస్తే అలా ప్యాక్ చేసి వాళ్ళకు ఒక బాక్స్లో పెట్టి కస్టమర్స్కి ఇస్తాము.
ఇంకా అదేమి ఈ శారీ కలర్ కాంబినేషన్ చూడండి. దీనిలో ఎక్కువగా కనకాంబరం కలరు ప్లస్ పెసర్ కలర్ ఉంది. నా దగ్గర పెసర్ కలర్ మట్టి గాజులు ఉన్నాయి, సేమ్ కలర్ కాంబినేషన్. ఇవేమో మెటల్ గాజులు. ఈ రెండు కాంబినేషన్ సెట్ చేశాను. ఇలా నా దగ్గర ఏ బ్యాంగిల్స్ ఉంటే అవి మంచిగా వాళ్ళకైతే ఏవి సెట్ అవుతాయో శారీకి తగ్గట్టు ఇలా సెట్ చేస్తాను. కస్టమర్స్కి నచ్చితేనే ఓకే చెప్తారు. మనం ఎంత బాగా సెలెక్ట్ చేసినా వాళ్ళకి నచ్చంది అయితే తీసుకోరు కదా. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ అయితే వాళ్ళకి ఓకే అన్నారు. ఎలా ఉన్నాయండి ఈ సెట్టింగ్?
కొంతమంది హెవీగా సెట్ చేయించుకుంటారు, కొంతమంది సింపుల్గా వేసుకుంటారు. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళైతే బ్యాంగిల్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. ఎలా ఉందండి ఈ వీడియో? నెక్స్ట్ వీడియోస్లో మా షాప్లో బ్యాంగిల్స్ సెట్ చేసినప్పుడల్లా వీడియోస్ తీసి రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. Please like, share and subscribe to my channel.